నడుపుడు పోయి చూసుకుంటే ఎప్పుడు చూసుకుంటారు కార్మికులందరూ చచ్చిపోయినాక?
పానాలు పోయినాక చూస్తారు.
మొన్ననే కదా సార్ పడ్డది, మొన్ననే ట్యూషన్ పట్టి పట్టుకపోతే అంటే పడ్డదా?
పానాలు పోయినాక ఏం లేదు.
ఏం సేఫ్టీ, ఏం సేఫ్టీ తగలబడ్డది? సేఫ్టీ లేదు చూపిస్తారు. ఇదేంది రోడ్లు మంచిగా లేవని, అది మంచిగా లేవని, తిప్పులు పడతలేవని ఇదే మాట్లాడతారు తప్ప కార్మికుల సేఫ్టీ అవసరం లేదా సార్? సేఫ్టీ ఎవరు చూస్తారు సార్? ఏంటి సార్ సేఫ్టీ మీరే కాదు చూసేది. మరి బండ్లు మంచిగా లేనప్పుడు బండ్లు ఫిట్నెస్ లేనప్పుడు ఎట్లా నడిపిస్తారు? ఇన్ఛార్జి నోటికి వచ్చినట్టు తిడతాడట, మీకు సాధ కాకపోతే దెంగేయండి అంటాడట. అట్లా మాట్లాడచ్చు అధికారి? మీకు సాధ కాకపోతే దెంగేయండి భయ్యా, మీకు అవసరం లేదని అంటాడట. అంత దుర్మార్గంగా ఎందుకు మాట్లాడతారు డ్రైవర్ల మీద? ఎవరు చేస్తారు
అధికారులు భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే మొత్తం కంపెనీ బంద్ చేద్దామని చూస్తారు ఏంది? ఏం చేద్దాం అనుకుంటారు సార్? చెప్పురు, ఏం చేద్దాం అనుకుంటారు అసలు?
ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పుడు తప్పించి ఏం లేదు. మీద ముగ్గురు వెల్డర్లు వచ్చారు మాకు.
అరే ఇప్పుడు ఎన్ని ఎక్విప్మెంట్ నడుస్తున్నాయి, ఎన్ని బోదర్లు ఉన్నాయి? పాత బోదర్లు ఏమైనా ఓసీ బండ్ నుంచి తీసుకొచ్చి పెట్టాలి, లేకపోతే మందమర్రి నుంచి తీసుకొచ్చి పెట్టాలి, లేకపోతే ఆర్కేఓసీ నుంచి తీసుకొచ్చి పెట్టాలి. మన వెయ్యి ఇన్ని ఎక్విప్మెంట్ ఉన్న కాడ మనం వెయ్యి బోదర్లు వెయ్యి.
అది ఎక్కడికి వెళ్ళింది? అది మంచిగా లేదని చెప్పేసి ఏం చేస్తాం?
మంచిగా లేనిదే పట్టి నడిపిస్తారన్న. నడపకపోతే నువ్వు ఎందుకు నడపవంటాడట, లేకపోతే రెస్ట్ చేంజ్ చెయ్యా, లేకపోతే నీకు నీ సంగతి చూస్తా. ఏంది మీరు చూసేది మీ సంగతి? మన ఇంట్లో కారు అయితే ఖరాబ్ అయితే మనం మంచిగా చేయించుకోమా? మన ఇంట్లో కారు అయితే మనం మంచిగా చేయించుకున్నాం, చేయించుకోమన్నా?
సార్ ఎందుకు చెప్పండి, ఎందుకైంది యాక్సిడెంట్?
ఆయన ఇష్టం ఉన్నట్టు అరే డ్రైవర్లను అంటాడట కదా, నువ్వు ఎట్ట నడపబా, నువ్వు ఏమనుకుంటున్నావా అంటాడట.
అనుడు కాదు, అసలు యాక్సిడెంట్ ఎట్లా అయింది? పెద్ద సార్, మరి దాని బాధ్యత ఎవరు వహిస్తారు?
అరే 10 సార్లు చెప్పినా ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 2-3 ఏళ్ళ నుంచి చెప్పుకుంటూ వస్తాను.
మొన్న ఒకసారి పల్టీ పడ్డది, పల్టీ పడితే కూడా ఎవరు బయటకు రాకుండా చేసింది, దాన్ని ఆడు కూడా కొట్టిండు.
ఏమైనా ప్రొడక్షన్ ప్రొడక్షన్ ప్రొడక్షన్, కార్మికులకు సంపి ప్రొడక్షన్ తీసుకోరు.
కార్మికులు మనుషులు కనబడతారు అధికారులకు ఏమన్నా.
సేఫ్టీ ట్రైపార్టైట్ ఉందిగా, రేపు సేఫ్టీ ట్రైపార్టైట్ రేపు ఎల్లుండో.
ఏం సేఫ్టీ ఏం చేస్తారు సేఫ్టీ? దేంట్లో ఒక్క 1% కూడా సేఫ్టీ లేదు OC3లా.
నాలుగు బోజర్లు అక్కర్రావు, నాలుగు ట్యాంకర్. ఇప్పుడు ఇది అయిందా? ట్యాంకర్లు కూడా సేమ్ ఉన్నాయి, అవి కూడా బ్రేకులు పడతలేవు.
బ్రేకులు అడగపోయినా కూడా నడిపియాలి.
మొన్న యాక్సిడెంట్ అయి నెల అవుతుంది అన్న, పైలట్ గోర్ల ట్యాంకరు నెలే అవుతుంది, నెల కూడా కాలే.
వాడు నడపకపోతే ఒకడు చోకుడు వాడు ఉంటాడు. రామగుండం 2 ఏరియాలోని OCP3 open cast project నందు శ్రావణ్ కుమార్ ఆయన జనరల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నాడు. OCP3లో మొత్తము డీజిల్ బోజర్లు 9 బోజర్లు ఉన్నాయి. కేవలం 4 మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి. గత 2 సంవత్సరాలుగా డ్రైవర్లు కానీ హెల్పర్లు కానీ చెప్తూనే ఉన్నారు కొత్త డీజిల్ బోజర్లు తెప్పియాలని చెప్పేసి. సర్వే అప్పుడు బండ్లు నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రమోషన్ల కోసం నడిపిస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది అర్థమైతలేదు. ఎందుకనంటే డీజిల్ బోజర్లు ఎన్ని ఉండాలి, ఎంత ఎక్విప్మెంట్ ఉంది ఇక్కడ, ఎక్విప్మెంట్ ఏమో హెవీ ఎక్విప్మెంట్ మిషనరీ. మొత్తం సింగరేణి వ్యాప్తంగా OCP3 అనేది పెద్ద ఓసీ. ఆ పెద్ద ఓసీలో 4 డీజిల్ బోజర్లు మాత్రమే వర్కింగ్లో ఉన్నాయి. ఆ 4 డీజిల్ బోజర్లు కూడా అలా ఒక్కటి కూడా కరెక్ట్ అయిన కండిషన్లో లేదు, ఫిట్నెస్ లేదు.
బ్రేకులు పడతలేవని చెప్తా ఉంటారు, లైట్లు వస్తలేవని చెప్తా ఉంటారు, హారన్ వస్తలేవని చెప్తా ఉంటారు. అసలు ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రతి ఒక్కటి సమస్య ఉన్నది. ఎన్నిసార్లు ప్రాజెక్ట్ ఇంజనీర్ గారికి చెప్పినా, ఈ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జికి చెప్పినా కూడా పట్టించుకోని పరిస్థితి. దాన్ని మేనేజర్ గారి దగ్గర తీసుకుపోయినాము, అదే విషయంగా PO గారి దగ్గర తీసుకుపోయినాము, అదే విషయాన్ని GM గారి దగ్గరికి పలుసార్లు మాట్లాడినాము. కొత్త ఎక్విప్మెంట్ తెప్పిస్తా అంటాడు, తెప్పించాడు. పక్కనున్న OC1 నుంచి ఒకసారి వచ్చింది డీజిల్ బోజరు, దాంతో నడిపించుకోమంటారు, లేకపోతే RKOC నుంచి వస్తుందని చెప్తారు. ఇట్లా ఎక్విప్మెంట్ లేకుండా ప్రొడక్షన్ తీయాలంటే ఎట్లా సమర్థవంతంగా ప్రొడక్షన్ తీయగలుగుతారు? సేఫ్టీ ఫస్ట్ అని అంటారు, కానీ సేఫ్టీగా మాత్రం బండ్లు లేవు. సేఫ్టీ లేకపోవడం వల్లే ఈ రోజు శ్రావణ్ అనే కార్మికుడికి గాయాలు జరిగినాయి. గత నెల క్రిందట కూడా ఒక డీజిల్ బోజరు బీడీ అయితే దాన్ని టో పట్టుకొని తీసుకుపోయే క్రమంలో అది టో తెగిపోతే అది వెనకకి వెళ్ళిపోయి పడిపోయింది. ఆ రోజు కూడా అదృష్టవశాత్తు ఎవరికి ఏం జరగలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే సేఫ్టీ అనేది విఘటించిపోతూ ఉన్నది. దయచేసి యాజమాన్యానికి Singareni collieries employees union సిఐటియు మీకు సూచిస్తూ ఉన్నది, దయచేసి సేఫ్టీ తోటి ప్రొడక్షన్ తీసుకోండి, సేఫ్టీని విఘటించకండి, సేఫ్టీని పట్టుకోండి, సేఫ్టీ తోటే ప్రొడక్షన్ అవసరము. కార్మికుడికి ఈరోజు జరగరాంది ఏదైనా జరిగితే దానికి దిక్కెవరు? కార్మికులకు ఎంతో కష్టమైనా కూడా సర్కస్ చేసినట్టుగా అన్ని ఎక్విప్మెంట్ను వాళ్ళు చాకచక్యంతో ప్రమాదాల నుంచి తప్పించుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. మీకు అది అర్థమైతలేదు. మీరు ఇప్పటికైనా చాలా తెలివికి రండి, అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క కార్మికుడు చాకచక్యంగా సర్కస్లో పనిచేసినట్టుగా ఆ యొక్క ఎక్విప్మెంట్ నడుపుకుంటా ఉన్నాడు, ఆ యొక్క డ్రైవర్ కానీ ఆ ఆపరేటర్లు కానీ. దయచేసి మేము సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా యాజమాన్యానికి సూచిస్తా ఉన్నాం.